గంటలు, నిమిషాలు, సెకండ్స్ అన్నిటి విషయంలో దేవుడు మనకి తోడుగా ఉండి ఈ యొక్క 2025 సంవత్సరంలో డిసెంబర్ 31వ తారీఖున అర్ధరాత్రి వేళ ఆయన యొక్క క్రీస్తు సంఘముగా మన అందరూ కూడా ఇక్కడ కూడబెట్టి మన ద్వారా ఆయన యొక్క ఉన్నతమైన నామమునికి కీర్తి కలగాలి, మహిమ కలగాలి. ఇటు విధముగా సంఘముగా మనం కూడుకొని ఆయన యొక్క పరిశుద్ధమైన నామమునికి కృతజ్ఞతలు చెల్లించాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు చూడు, అది చాలా సంతోషం. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, మనం చాలా రోజుల క్రితము ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నమ్మి విశ్వసించి మారు మనసు పొందుకొని రక్షణ పొందుకునే వారు చాలా మంది ఉంటున్నారు. అయితే ప్రతి విషయంలో కూడా మనము రాజీ పడే వారముగా మనం ఉంటున్నామా, రాజీ పడని భక్తులుగా మనం ఉంటున్నామా అనేటువంటి విషయాన్ని మనమే ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రేమైన సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథంలో మనకి తేటముగా తెలియపరిచినటువంటి విషయాలు ఏమిటంటే, రాజీ పడేటువంటి భక్తిగా పైకి కనబడినటువంటి ఆ యొక్క భక్తి పరులను గురించి కానీ, రాజీ పడని యొక్క భక్తి పరుల గురించి కానీ వాక్యం మనకి చాలా క్లుప్తంగా వివరిస్తున్నది. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో మంచి ఒకటేనా ఉన్నది అంటే చెడు కూడా ఉంది. ఎందుకు చెడు ఉంది అంటే దాన్ని చేయకూడదు, ఇది తప్పు, చేస్తే ఇలా ఉంటది అని మనకి నిదర్శనంగా చూపించడానికి, అటు విషయాలు మనకి బుద్ధి రావడానికి ఆ విషయాలని వ్రాయడం జరిగినది. ప్రేమైన సహోదరులారా, రాజీ పడినటువంటి భక్తుల విషయంలో మనకందరికీ తెలిసినటువంటి విషయమే, ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉండబడినప్పుడు వీరందరూ నా పిల్లలని తండ్రి అయిన దేవుడు ఆ యొక్క బానిసత్వపు యొక్క సంఖ్యల నుంచి వారిని తీసుకొని వచ్చి స్వతంత్రతను వారికి దయచేసినప్పుడు వారు దేని విషయం దేవునికి వాళ్ళు రాజీ పడ్డారా? దేవునికి వాళ్ళు రాజీ పడలేదు. అంటే దేవునితో మేము ఉంటాము, దేవుడు మాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు అనేటువంటి ఆలోచన వారు లేదు. ఎన్ని మేలులు చేసినప్పటికీ, ఎన్ని అద్భుత కార్యములు చేసినప్పటికీ ఆ యొక్క అరణ్య మార్గములో అన్ని సంవత్సరాలు ప్రయాణం చేసినప్పుడు వారికి కావాల్సినటువంటి ఆహారములు కానీ, వారి దాహములకు నీరు కానీ, వారి వస్త్రములు కూడా మాయలేదంటే చూడండి దేవుడు ఎంత గొప్ప దేవుడు అసలు. వారు వేసుకున్న చెప్పులు కూడా అరగలేదు. అంత అద్భుతకరుడు. అన్ని విషయాలలో వారికి తండ్రి అయిన దేవుడు తోడుగా ఉన్నప్పటికీ కొంచెం సమయం వారిని నడిపించేటువంటి మోషే వారికి దూరమైనప్పుడు వేరొక దేవతను వాళ్ళు ఆరాధిస్తారు. అంటే దేవుని పక్కన పెట్టేశారు వాళ్ళు. భ్రష్టమైనటువంటి ఆలోచనలను వాళ్ళు ఉండిపోతున్నారు. అపవాదికి వాళ్ళు రాజీ పడుతున్నారు. రాజీ పడడం అంటే ఏమిటి? వారి పతనాన్ని వాళ్ళే తీసుకోవడం. రాజీ పడడం అంటే మనల్ని మనమే పతనానికి గురి చేసుకోవడం. రాజీ పడడం అనే విషయాన్ని అంటే మామూలుగా లోకానుసారంగా కేసుల విషయంలో, పోలీస్ స్టేషన్స్ లో కేసుల విషయంలో ఏదైనా కేసు పెట్టినప్పుడు మీరు రాజీ పడండి, రాజీ పడండి, మేము బెయిల్ ద్వారా బయటకు వస్తాం, రాజీ పడండి, కేసు కొట్టు వేయబడుతుంది. చూడండి ఎంత అసలు అది. దేవాది దేవుని పక్కన పెట్టేసి ఇశ్రాయేలు జనాంగము వేరొక దేవుని ఏర్పాటు చేసుకొని దేవునికి వ్యతిరేకంగా అపవాదికి రాజీ పడిన విధంగా ఉన్నటువంటి జనాన్ని దేవుడు ఏం చేశాడు? నాశనం చేశాడు. అయితే నేటి క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనము నిజంగా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము చాలా సంవత్సరముల నుంచి క్రీస్తు సంఘంలో ప్రతి ఆదివారం కూడుకుంటున్నాము, కృతజ్ఞత పండుగలలో కూడుకుంటున్నాము. నిజముగా మనము ఆత్మీయానుసారముగా మనము నిజమైన భక్తులమేనా? రాజీ పడే వారమేనా? దేవుని విషయంలో రాజీ పడని వారమా? మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలి. రాజీ పడే వారముగా మన దేవునితో మనం రాజీ పడాలి. దేవా, నీవు తప్ప నాకు వేరొక దేవుడు ఎవరు లేరు అనేటువంటి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సంసోను విషయంలో కూడా చూడండి ఒకసారి. ఉదాహరణకి సంసోను తనకి ఇచ్చినటువంటి బలాన్ని వ్యర్థంగా ఉపయోగించుకొని స్త్రీ మాయలో పడిపోయి స్త్రీకి రాజీ పడే విధముగా సంసోను ఉండిపోయాడు, దేవునికి దూరంగా వెళ్ళిపోయాడు. దేవుడు అతన్ని విడిచిపెట్టాడు. సంసోన్ని దేవుడు విడిచిపెట్టాడు. అయితే దేవునికి రాజీ పడినటువంటి వారి యొక్క నామకార్థ భక్తుల విషయాలు ఇవి. అయితే దేవుని విషయంలో భక్తి పరులుగా జీవిస్తూ దేవుడు చేసినటువంటి అనేకమైనటువంటి మేలులను పొందుకుంటూ నిజముగా దేవుని పట్ల వినయ విధేయతలు కలిగి భయభక్తులు కలిగి దేవునిలోనే నడుచుకుంటున్నటువంటి వారి గురించి మనము కొన్ని విషయాలు నేర్చుకుందాం. దానియేలు గ్రంథంలో మనం ఒకసారి ఆలోచించినట్లయితే దానియేలు గ్రంథము 3వ అధ్యాయము ఇక్కడ ఉన్నటువంటి స్టోరీ అంతా కథ మొత్తం ఏమిటంటే, నెబుకద్నెజరు అనే రాజు ఒక ప్రతిమను, బంగారు ప్రతిమను చేపిస్తాడు. అక్కడ ఆ యొక్క దేశానికి అనుకుందాం, ఆ యొక్క ప్రాంతానికి బంగారు ప్రతిమను చేపించి ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రతిమకి నమస్కరించాలి, మొక్కాలి, లేదా వంగి కూడా నమస్కరించాలి అనేటువంటి ఆచరణ అక్కడ పెట్టినాడు. ఎవరు? నెబుకద్నెజరు అనేటువంటి రాజు. అక్కడికి వెళ్ళినటువంటి షద్రకు, మేషాకు, అబేద్నెగో. చూడండి ప్రేమైన సహోదరి సహోదరులారా, వారి విశ్వాసం ఎంత బలమైనది చూడండి. ఎవరైనా ఈ బంగారు ప్రతిమకు మొక్కకపోతే వెంటనే వారిని అగ్నిగుండంలో వేస్తాను అని అక్కడ ఉన్నటువంటి రాజు చెప్తాడు. నువ్వు వేసుకుంటావా వేసుకో, మేమైతే భయపడము. దేవుని పట్ల ఎంత విశ్వాసం కలిగి ఉన్నారు చూడు వాళ్ళు అసలు. అంటే మీ ప్రాణాలు పోతాయి, అగ్నిలో మీ యొక్క శరీరాలు కాలిపోతాయి, మీకు అసలు జీవమే ఉండదు అనేటువంటి మాటలు రాజు మాట్లాడుతున్నప్పటికీ వారి విశ్వాసాన్ని కోల్పోలేదు. ఇది రాజీ పడని భక్తి జీవితం. దేనికి రాజీ పడట్లేదు వాళ్ళు? పాపానికి రాజీ పడట్లేదు. దేవునితోనే వారు రాజీ పడే విధముగా ఉంటున్నారు. అట్టి విశ్వాసం మనలో ఉండాలి. ఏడంతలుగా వారిని అగ్నిగుండంలో వేస్తానని భయపెట్టినప్పుడు కూడా వాళ్ళు భయపడలేదు. నువ్వు ఏమైనా చేసుకో. వారి యొక్క సంభాషణ అక్కడ ఎలా ఉంటుందంటే 3వ అధ్యాయము 15వ వచనం మనం ఒకసారి ఆలోచించినట్లయితే, సారీ క్షమించండి, 4వ అధ్యాయము 4వ అధ్యాయము 15వ వచనం చూడండి.
అయితే
అయితే
అదే
అయితే అది మంచునకు తడిసి పశువుల వలె.
లేదు లేదు, అది కాదు, ఒక్క నిమిషం.
3:17. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల
మండుచున్న వేడిమి గల
ఈ అగ్నిగుండంలో
ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
తప్పించి రక్షించుటకు సమర్థుడు.
మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించమనియు తెలుసుకొనుము. చూడండి, రాజుకి వినయంతో చెప్పినట్లుగా ఉందా ఇక్కడ? నువ్వు తెలుసుకో, మేమైతే మొక్కం, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అన్నట్టుగా ఉంది. తిరస్కరించినట్లుగా ధైర్యముగా, అంటే రాజు కంటే బలమైన వాడు మా వెనకాల ఉన్నాడు. ఎంతటి భక్తి పరుల జీవితం చూడండి అసలు. నామకార్థ భక్తి కాదు అది. నామకార్థ భక్తి అంటే మన పితరులది అప్పుడు వెళ్ళిపోయింది ఇశ్రాయేలు జనాంగము, అందులో చాలా చాలా ప్రజలు ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోయింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి షద్రకు, మేషాకు, అబేద్నెగో వారి యొక్క విశ్వాసం ఎలాంటిదంటే చూడండి, నువ్వు అగ్నిగుండంలో వేసుకుంటావో వేసుకో, మేమైతే భయపడం, ఆ ప్రతిమకు అస్సలు మొక్కం. మనం దేనికి భయపడాలి అసలు? ప్రాణం పోతుందని భయపడాలా? ఉదాహరణకి మనం ఆలోచించినట్లయితే లోకానుసారముగా మన వ్యక్తిగత జీవితంలోకి ఒకసారి వెళ్ళిపోదాం. మనం దేని విషయంలో భయపడే వారముగా మనం దేవునికి వ్యతిరేకముగా నడుచుకోవాల్సింది వస్తుంది. మనకు ఉండబడినటువంటి డ్యూటీల విషయంలోన, జాబ్ విషయంలోన, అధికారుల విషయంలోన, మనకి ఏది ఉన్నా లేకున్నప్పటికీ తప్పకుండా మరణిస్తాం. మనకి ఎంత ఉన్నా, మనకి ఎంత సంపాదన, ఎంత బలగం ఉన్నా మరణిస్తాం. అయితే తర్వాత ఏమిటి? మరణం తర్వాత ఏమిటి? మరణం తర్వాత కూడా మాకు నిత్య జీవాన్ని ఇస్తాడు అనేటువంటి దృఢమైనటువంటి విశ్వాసం, నమ్మకం కలిగి మనం జీవించాలి. అప్పుడైతే మనము దేనికి కూడా భయపడము, దేనికి మనం రాజీ పడము. కేవలం ఒక్కరి మీద మనం రాజీ పడడానికి అవకాశం ఉంటుంది, అది తండ్రి అయినటువంటి దేవుని మీద. దేవుని మీదనే మనం ఆధారపడి ఆయనను మాత్రమే మనము హత్తుకొని జీవించే వారముగా మనము ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రేమైన సహోదరి సహోదరులారా, వారి యొక్క ముగ్గురు భక్తుల విషయంలో వారి విశ్వాసాన్ని కోల్పోలేదు, రాజీ పడే విషయంలో వారు ఎంత మాత్రం కూడా తప్పిపోలేదు. చాలా మంచిది. అయితే మనం వారి గురించి ఏం నేర్చుకుంటున్నాం అనేటువంటి విషయం మనం గ్రహించాలి. వారు కూడా మనం అంటే మనుషులే, రక్త మాంసములు కలిగినటువంటి మనుషులే. వారేమి దేవదూతలు కాదు, అంతకంటే ఎక్కువ దేవుడు అసలు కాదు. దేవుడు తయారు చేయబడినటువంటి మనుషులు అయినప్పటికీ మనుషులకు కాదు మేము భయపడేది, మనుషులను తయారు చేసినటువంటి దేవునికి మేము భయపడతాము అనేటువంటి విశ్వాసం కలిగి రాజుని ఎదిరించినటువంటి భక్తి పరులు.
నేటి కాలంలో మనము ఆదివారం డ్యూటీకి రాకపోతే నీకు డ్యూటీ ఉండాలంటే ఆ రోజు మనం ఆరాధన ఎదురుకొట్టేస్తాం. మన విశ్వాసాలు అలా ఉన్నాయి. నిజంగా బలపరచడానికి నేను ఒక విషయం చెప్తాను. నా విషయంలో నేను కారు డ్రైవర్ని. నేను ఏ డ్యూటీకి ఎక్కినా కానీ చాలా డ్యూటీలు మానేశాను, చాలా డ్యూటీలు నేను ఎక్కాను. కానీ ఆదివారం డ్యూటీ ఉండేటట్టయితే నేను డ్యూటీ చేయను. ఎంత శాలరీ ఇవ్వండి, ఆదివారం మాత్రం వద్దు. కొన్నిసార్లు డ్రైవర్ కాబట్టి అమౌంట్ ఎక్కువ ఇస్తాము, ఆదివారం రోజు ఎక్కువ ఇస్తాము అమౌంట్ అనేటువంటి ఆశ కల్పిస్తారు. మీరు ఎంత ఇచ్చినా నాకు తక్కువనే ఆదివారం విషయంలో. మరుసటి రోజు డే అండ్ నైట్ కూడా డ్రైవింగ్ చేస్తాను. ఆ శక్తి నాకు దేవుడు ఇస్తాడు. కానీ ఆదివారం మాత్రం నేను తప్పకుండా ఆయన సన్నిధిలో, ఆయన సంఘంలో నేను ఆయన యొక్క సంఘ పనిలో నేను తప్పకుండా నేను అటెండ్ అవ్వాలి. అది నా కర్తవ్యం, నేను దాన్ని నెరవేర్చాలి అని ప్రతి ఒక్కరితో నేను డ్యూటీ చేసే ప్రతి ఒక్క సార్ వాళ్ళతోటి నేను వాళ్ళు ఖచ్చితంగా నేను దృఢంగా చెప్పేస్తాను. ఇది మిమ్మల్ని బలపరచడానికి చెప్పినట్టు చిన్న మాట అంతే. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము లోకానుసారముగానే పడిపోయిన విధముగా మనము చిన్న చిన్న సమస్యలకి మనం పడిపోయి దేవునితో రాజీ పడుకోకుండా అపవాదితోటి సాతానుతోటి రాజీ పడే వారముగా మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని విడిచిపెట్టేస్తాడు. మన విశ్వాసాన్ని మనం ఎల్లప్పుడూ బలపరుచుకునే విధంగా, దృఢపరుచుకునే విధంగా, అభివృద్ధి పరుచుకునే విధంగానే ఉండాలి. మనకి పుట్టినటువంటి పిల్లలు పుట్టినప్పుడు ఎలాగైతే చిన్నగా ఉంటారో వాళ్ళు అలానే ఉంటే మనకి హ్యాపీనా, సంతోషమా? అస్సలు కాదు. మనకి పుట్టిన పిల్లలు నెల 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 పెరుగుదల పెరుగుదల ఉంటూ మన కళ్ళ ముందరే నడుచుకుంటూ చిన్నగా బుడ్డు బుడ్డు అడుగులు వేస్తూ నడుచుకుంటూ ఎగురుకుంటూ పడుకుంటూ లేస్తుంటూ వారి ఎదుగుదలను చూసి మనం ఎంత హ్యాపీ ఫీల్ అవుతాం. అదే విషయంలో కూడా, ఆత్మీయ విషయంలో కూడా మన తండ్రి అయిన దేవుడు మనము రోజు రోజుకి నెల నెలకి అభివృద్ధి పొందాలి. మనం దేని విషయంలో? ఆత్మీయత విషయంలో. మనం మొదట్లో రక్షణ పొందుకున్నప్పుడు ప్రార్థన చేసేకి వచ్చిందా సంతోషం. దాన్ని బట్టి మనం ఆలోచించి సంవత్సరములు గడిచినప్పటికీ ఆత్మను రక్షించేటువంటి విషయంలో మనం దృఢంగా ఉండాలి. క్రైస్తవులుగా పిలువబడినటువంటి ప్రతి ఒక్కరికి పని ఏమిటంటే నశించిపోతున్న ఆత్మను రక్షించడం. ఆ పని తప్ప ఏ పని లేదు క్రైస్తవులకి.
ఆ ఒక్క పనే కదా అనేటువంటి చులకనగా తీసుకోకండి. ఆ పనిలోనే చాలా ఒడిదుడుకులు ఉంటాయి, చాలా మనస్పర్ధలు ఉంటాయి, చాలా అసూయలు ఉంటాయి, చాలా కక్షలు ఉంటాయి, మనుషులని మనుషులని ఓర్వలేని పరిస్థితులు ఏర్పడతాయి, మనుషులని చూసి కూడా దూరం వెళ్ళిపోయేటువంటి స్థితులు ఏర్పడతాయి. అయినప్పటికీ కూడా వాటిని అన్నింటిని కూడా మనము అణగదొరుకుంటూ మన జీవితమును ముందుకు కొనసాగించుకునే వారముగా ఉంటేనే మనము దేవునికి ప్రీతికరముగా మనం కనబడుతాం. మొదట మనము దేవుని మెప్పించే వారముగా మనం ఉండాలి. మనుషులను కాదు కానీ దేవుని మెప్పించాలి. దేవుని మెప్పిస్తే మనకి ఎవరు ఏది ఇవ్వకపోయినప్పటికీ కూడా ఆఖరికి దేవుడు ఈ లోకానుసారముగా శరీర రీతిగా ఏమి ఇవ్వకపోయినా కూడా ఆత్మానుసారముగా మనకి ఆత్మీయంగా నిత్య జీవాన్ని ఇస్తే చాలు అనేటువంటి ఆలోచన కలిగి, అటువంటి భక్తి కలిగి మనం జీవించాలి. ఉదాహరణకి మనం చూసుకున్నాం కదా వచన భాగం దానియేలు గ్రంథంలోన షద్రకు మేషాకు అబేద్నెగోలు. అలాగే యెహోషువ విషయంలో కూడా మనము ఆలోచించినట్లయితే బైబిల్ గ్రంథంలో ఉండబడినటువంటి భక్తి పరుల యొక్క జీవిత చరిత్ర అంటే రాజీ పడని భక్తి పరులు వీళ్ళందరూ కూడా దేని విషయంలో? పాపం విషయంలో రాజీ పడలేదు, దేవునితో రాజీ పడ్డారు వీళ్ళు. దేవునితో అనుసంధానంగా, దేవునితో సహవాసం కలిగి, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఆయన ఇవ్వబోతున్నటువంటి ఆశీర్వాదములు పొందుకున్నటువంటి భక్తి పరుల జీవితాలు ఇవి. యెహోషువ గారు కూడా చూడండి ఒకసారి, యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనం నేను చదువుతాను. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవించుకొని కొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను. ఎవరిక్కడ ఈ మాట పలికినది? యెహోషువ గారు.
మీరు ఎవరిని ఆరాధించుకుంటారో, మీరు ఎవరిని అయితే ఘనతగా ఎంచుకుంటారో, మీరు ఎవరికి మొక్కుతారో, మీరు ఎవరికి సాగిలపడతారో, మీరు ఎవరిని విశ్వసిస్తారో అది మీ ఇష్టం. అన్ని దేవతలను లేకపోతే మన పితరులు ఎన్ని అద్భుత కార్యములు చేసినప్పుడు కూడా దేవుని పెడచెవిన పెట్టినటువంటి వారిని ఆచరిస్తారో అది మీ ఇష్టం. కానీ నేను మాత్రము నా తండ్రి యొక్క యెహోవాను, నేనును నా ఇంటి వారందరం కూడా ఆయననే సేవిస్తాము, ఆయననే ఆరాధిస్తాము, ఆయననే కీర్తిస్తాము. చూడండి, వినడానికి ఎంత వినసంతృప్తిగా ఉంది ఈ మాట అసలు. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనేటువంటి కుటుంబంగా మన కుటుంబాలు ఉన్నాయి అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. ప్రతిరోజు కూడా మనం చేయవలసినది ఏమిటంటే, పగలంతా ఎక్కడికి తిరిగినప్పుడు కూడా, అంటే డ్యూటీల విషయాలలో రాత్రికాల సమయంలోకి తప్పకుండా కుటుంబం అంతా ఒక గృహంలోకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. సమయాన్ని మనం కేటాయించుకోవాలి ప్రార్థనకు, కుటుంబం అంతా. ఇందాక అక్కగారు చెప్పిన విధంగా నా పిల్లల్ని నేను చిన్న వయసులో నుంచి దేవుని మార్గంలో నడిపించాను, చాలా మంచి విషయం, అందుని బట్టి దేవునికి మహిమ. అలాగే మనము కూడా కుటుంబ సమేతంగా ప్రతిరోజు కూడా ప్రార్థన చేసుకోవాలి. ఇక్కడ యెహోషువ గారు చెప్తున్నారు, నేను నా ఇంటి వారు అనే మాట ఎందుకు వాడాలి? ఆయన ఒక్కటే పర్సనల్ గా నేను మాత్రం యెహోవాని సేవిస్తాను అనొచ్చు కదా, కుటుంబాన్ని ఎందుకు కలిపాడు అంటే కుటుంబం కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగి నడుచుకుంటుంది. అలాగే వ్యక్తిగతంగా తండ్రికి లోబడి కూడా పిల్లలు, భర్తకి లోబడి భార్య, అలా నడిచినటువంటి అన్యోన్యమ కుటుంబంగా ఉంటుంది ఆ కుటుంబం. అందుకే ఎక్కువ సార్లు మనం చాలా ఎక్కువ సార్లు ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటుంటాం, నేను నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము. అటువంటి కుటుంబముగా మనము ఉంటున్నాము. అసలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన ఆయన పేరు యెహోషువ గారి యొక్క కుటుంబం పేరు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. వీరు రాజీ పడనటువంటి భక్తి పరులు. పాపానికి వీళ్ళు రాజీ పడరు, పాపానికి వీళ్ళు ఎంత మాత్రం కూడా చోటు ఇవ్వరు. వీరి హృదయం అంతయు కూడా, వీరి కుటుంబం అంతయు కూడా, వీరి ఆలోచనలంతా కూడా దేవుని వైపే, దేవుని మాటలే. అట్టి వారి జీవితాన్ని మనము మాదిరిగా మనం ఉంచుకొని మనకు ఆత్మీయ జీవితాలను మనము ముందుకు కొనసాగించుకునే వారముగా మనం ఉండాలి. అదేవిధముగా పాపం విషయంలో కూడా రాజీ పడినటువంటి యోసేపు గారి యొక్క కొంత జీవితం మనకందరికీ తెలుసు. యోసేపు గారు తన యొక్క అన్నల ద్వారా అమ్మబడి ఆ యొక్క ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు దేవుడు అతన్ని విడిచాడా? అస్సలు విడవలేదు. ఎందుకు విడవలేదంటారు అసలు? దేవుని పట్ల ఆయన భయభక్తులు కలిగి నడుచుకున్నాడు. ఇంకొకటి, దేవుడు తన ద్వారా ఏదో చేయాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. అయినప్పటికీ అపవాది లొంగ తీసుకోవాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉండి అక్కడ జరిగిన పాపంలో పడివేయాలి అనేటువంటి ఆలోచన ఉరికట్టి యోసేపుని లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే పాపములకు దూరముగా పరిగెడతారు. ఎవరు? యోసేపు. ఒకవేళ మానవ శరీర రీతిగా దేవుణ్ణి విడిచిపెట్టేవాడుగా లోకానుసారంగా ఆలోచించి దేవుణ్ణి విడిచిపెట్టి దేవునికి రాజీ పడకుండా పాపానికి ఒకవేళ రాజీ పడి సరే ఓకే నేను సిద్ధమే అనేటువంటి మాట నోటి మాట పలికింటే కూడా యోసేపు గారి యొక్క పేరు ఇక్కడ వ్రాయబడేది కాదేమో. పాపానికి ఒడికట్టి అంటే ఒకవేళ యోసేపు గారు చూడండి, తన అన్నల ద్వారా అమ్మివేసి ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళినప్పుడు తనని మంత్రిగా నియమించాడు దేవుడు. ఎంత కుట్ర అన్నవాళ్ళు పట్టారు అసలు, ఓర్వలేక. అయినప్పటికీ దేవుడు తనని హెచ్చుగా ఉంచి తన కుటుంబానికి తన ద్వారానే ఆహారాన్ని పెట్టేటువంటి స్థితిలో యోసేపుని దేవుడు ఉంచాడు. గొప్ప కరువు వచ్చింది అక్కడ ఆ జనాంగానికి. పలానా ప్రాంతంలో ధాన్యం దొరుకుతుందంట, మన దగ్గర ఉన్నటువంటి డబ్బు మొత్తం బంగారం మొత్తం వారికి ఇచ్చేసి ధాన్యం తీసుకుని వద్దామని వెళ్ళినప్పుడు వారి తమ్ముడు కనిపించినప్పుడు గుర్తుపట్టి సంతోషపడి వీరందరూ కూడా నా అన్నలని చెప్పి అక్కడ మంత్రిగా ఉండబడినటువంటి యోసేపు గారు అక్కడ విషయాలన్నీ మనకందరికీ తెలుసు. యోసేపు జీవిత చరిత్ర, వీరి యొక్క విషయాల గురించి మనం ఎందుకు నేర్చుకుంటున్నాం? యోసేపు గారి గురించి కానీ, యెహోషువ గారి వారి గురించి కానీ, షద్రకు మేషాకు నెబుకద్నెజరు అనే వారి గురించి కానీ, ఈ యొక్క నలుగురు వ్యక్తుల గురించి మనం ఎందుకు నేర్చుకుంటున్నాం అంటే రాజీ పడనటువంటి భక్తి పరులు వీళ్ళు.
షద్రకు
స్టెఫెన్ కానివ్వండి, చాలా మంది ఉన్నారు రాజీ పడలేదు వాళ్ళు. అంటే అస్సలకే రాజీ పడలేదు. కొంచెం తప్పిపోయి మళ్ళా దేవుళ్ళకి వచ్చేవారు వారు కాదు, అస్సలకే రాజీ పడలేదు. దేవునికి వ్యతిరేకంగా ఏ కార్యములు కూడా వీరు చేయలేదు. అందుకే వారి యొక్క పేర్లు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయడం జరిగింది. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, నేటి క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనము దేనికి మనము రాజీ పడే వారముగా మనం ఉంటున్నాము?
లోక సంబంధమైనటువంటి ఆచారములకు, లోక సంబంధమైనటువంటి ఆలోచనలకు, లోకంలోనే ఉండబడిన దానికి మనము రాజీ పడే వారముగా ఉన్నట్లయితే సంసోను యొక్క దరిద్రం మనకి పడుతుంది. ఆ యొక్క ఇశ్రాయేలు జనాంగమునకు పట్టినటువంటి గతి మనకును పడుతుంది. అది ఎప్పటికైనా కూడా సంభవిస్తుంది. కాబట్టి అలా కాకుండా దేవుని విషయంలో మనం రాజీ పడే భక్తి పరుల జీవితం మనం అందరం కూడా కలిగి జీవించాలని ఈ కొద్ది వాక్యంతో నన్ను నేను హెచ్చరించుకుంటూ.